వచ్చిన శివరాత్రి కోసం మనం ఏర్పాటు మనం చేస్తున్నాం ఈరోజు కూడా విప్ గారు ఆదివారం కలెక్టర్ గారు ఆదివారం మీటింగ్ ఇక్కడ జరిగింది మనం క్యూ మేనేజ్మెంట్ క్రౌడ్ మేనేజ్మెంట్ బయట ఉన్న మేబీ ఏమైనా థెఫ్ట్ ఆఫ్ ఎండర్స్ వస్తే వేరే వేరే జిల్లాలో లేకపోతే ట్రాఫిక్ పార్కింగ్ దీనిపైన మనం దృష్టి పెట్టి దాదాపు ట్వెల్వ్ హండ్రెడ్ టు థర్టీన్ హండ్రెడ్ మెంబర్స్తో మనం బందోబస్తు ఏర్పాటు చేస్తాం భక్తులకి ఇబ్బంది లేకుండా వాళ్ళ ఇది దర్శనం అయిపోతుంది అది మనం అట్లా ఏర్పాటు చేస్తున్నాము భక్తులు కూడా కొంచెం ఓపికతో రావాలి ఎందుకంటే ఎక్కువ మంది త్రీ ఫోర్ ల్యాక్స్ వస్తారు అంటే మీరు కూడా కొంచెం ఓపికతో వస్తే మంచిగా జరుగుతుంది అందరికీ యూ సీసీ కెమెరా టౌన్లో దాదాపు ఆల్రెడీ టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ కెమెరాస్ ఉన్నాయి అది కాకుండా ఇంకా జస్ట్ టెంపుల్ ప్రెమిసెస్లో ఇంకా ఫిఫ్టీ వరకు మనం ఏర్పాటు చేస్తాం నమస్కారం ఎలక్ట్రానిక్ నమస్కారాలు ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీన మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ శ్రీరాజు సన్నిధిలో ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఫిబ్రవరి నెలలో మూడు రోజులు జరపబడే ఉత్సవాల కోసం ఈరోజు ప్రత్యేక సమావేశాన్ని వేములవాడ రాజన్న ఆలయంలో ఏర్పాటు చేయడం జరిగింది దీనికి గౌరవ కలెక్టర్ గారు గౌరవ ఎస్పీ గారు గౌరవ రాజన సిరిసిల్ల జిల్లాకు సంబంధించిన ఉన్నతాధికారులందరూ కూడా హాజరు కావడం జరిగింది ఈసారి సమ్మక్క సారక్క జాతర లేనందున భక్తుల సంఖ్య ఎక్కువగా రావడం జరుగుతుంది ఇప్పుడు ఒక భావనతోటి ఇంచుమించు మూడు లక్షల యాభై వేలు నుంచి నాలుగు లక్షల వరకు కూడా వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల పైన ప్రత్యేకమైనటువంటి చర్చ అధికారుల ద్వారా తీసుకు తీసుకోవడం జరిగింది అధికారులు అందరూ కూడా అప్రమత్తం చేస్తూ సెలవు పందిల్లే కానీ రాగునీటికి సంబంధించిన సమస్య జరగ జరగకుండా కానీ వారి సిబ్బందిని జోన్ల వారిగా ఏర్పాటు చేసుకుని ఎక్కడ కూడా ఇబ్బంది తలెత్తకుండా చూసేటువంటి కార్యక్రమం కానీ స్వామివారి సన్నిధులకు వచ్చేటువంటి భక్తులకు శీఘ్రంగా స్వామివారి ఆశీస్సులు అందేలా క్యూ లైన్లను ఏర్పాటు చేయడం కానీ క్యూ లైన్లో ఉండేటువంటి వారందరికీ కూడా మరి మంచినీటి ఏర్పాటుతో పాటు ఫిబ్రవరి అంటే వేసవి కాలం కూడా ప్రారంభమయ్యే సందర్భంలో వారికి మజ్జిక ప్యాకెట్లను కూడా అందించేటువంటి ఏర్పాటు చేయాలని చెప్పని బాత్రూమ్స్ను కూడా అత్యధికంగా ఏర్పాటు చేసి ఎలాంటి భక్తులకు ఇబ్బంది తలెత్తకుండా చూడాలని చెప్పాను కానీ వసతికి సంబంధించి ఇబ్బంది కలగకుండా చూడాలని చెప్పని ఆల్ డిపార్ట్మెంట్స్తోని ప్రత్యేకమైనటువంటి సమావేశంలో వారు ఇచ్చిన సూచనలు సలహాలు తీసుకుంటూ పట్టణ ప్రముఖులు వివిధ రాజకీయ పార్టీ నాయకులు పాత్ర మిత్రులు ఇచ్చిన సూచనలు సలహాలు తీసుకొని ఆ పరంగా రాజన్న భక్తులు ఇచ్చిన సూచనలు తీసుకొని ముందుకు పోవాలని చెప్పని ఒకటి నిర్ణయం తీసుకోవడం జరిగింది సుదూర ప్రాంతం నుంచి మహారాష్ట్ర నుంచి ఛత్తీస్గఢ్ నుంచి ఆంధ్రప్రదేశ్ నుంచి ఇతర రాష్ట్రం నుంచి వచ్చేటువంటి భక్తులు కూడా మెరుగైనటువంటి సేవలు అందించే క్రమంలో ఆర్టీసీ బస్సుల ప్రయాణానికి కూడా గతంలో ఆరు వందల పైచిలుకున్నటువంటి బస్సులు ఈసారి సమ్మక్క సారక లేదు కాబట్టి ఖచ్చితంగా వస్తారు కాబట్టి ముప్పై శాతాన్ని మరింత పెంపొందించి తొమ్మిది వందల బస్సుల వరకైనా ఏర్పాటు చేసి తాత్కాలిక బస్ స్టేషన్ను మరి రాజన్న ఆలయ పరిసరాలను ఏర్పాటు చేసుకొని వచ్చేటువంటి భక్తులకు అతి దగ్గరలో తీసుకువచ్చేటువంటి సందర్భం మరి విద్యుత్ శక్తి శాఖకు సంబంధించి సిరిసిల్ వారికి సంబంధించినటువంటి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అదేవిధంగా ఆర్ఎండ్బిపిఆర్ అన్ని శాఖలకు సంబంధించి ప్రధానంగా వేరే మున్సిపల్ సిరిసిల మున్సిపల్ సమన్వయం చేసుకొని మరి పారిశుధ్య సిబ్బందిని కూడా అత్యధికంగా తీసుకురావాలని చెప్పని కలెక్టర్ గారు ఆధ్వర్యంలో ఎస్పీఐ ఆధ్వర్యంలో నిరంతరం మరి భక్తులకు సేవలు చేసే విధంగా ఉండేటువంటి ఆలోచనను ఈ సమావేశం తీసుకోవడం జరిగింది ఆలయం పక్షాన ఏర్పాట్లన్నీ కూడా స్వర్స్ సన్నిధిలో సున్నాలు కలర్స్ ఏ అయితే వేసేటువంటివి ఉన్నాయో వాటి కూడా ఏడు రోజుల ముందే అంటే వారం రోజుల ముందే భక్తులు రాకకు ముస్తాబు చేసి రంగం సిద్ధం చేయాలని చెప్పని ఈరోజు ఈ సమావేశం యొక్క లక్ష్యాన్ని ముఖ్య ఉద్దేశాన్ని కూడా మనది తీసుకున్న అధికారులకు దిశానిర్దేశం చేయడం జరిగింది గౌరవ కలెక్టర్ గారు ఎస్పి గారు ప్రభుత్వ పక్షాన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఈ మహాశివరుద్రు ఉత్సవాలు ఘనంగా జరపని వారు కూడా మాకు ఆదేశాలు జరిగింది జిల్లాకు సంబంధించిన ఉమ్మడి మంత్రులు పొన్న ప్రభాకర్ గారు అదేవిధంగా శ్రీంద్రబాబు గారు కూడా ఎప్పటికప్పుడు సమ్మెంట్ని చూసుకొని చక్కటి ఏర్పాటు చేయమని చెప్పనుకుంటే వారు కూడా చెప్పడం జరిగింది రాష్ట్రంలో ఉన్నతాధికారులు దేవాదాయ శాఖ మాచులు మేడం కొండా సురేఖ గారు దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు అదేవిధంగా వీళ్ళందరూ కూడా రాబో రోజుల్లో వాళ్ళు కూడా స్థలస్వేకరణ చేస్తూ దేవాలయాన్ని సందర్శిస్తూ వారి గుడిచ్చిన సూచనలు సలహా తీసుకొని ముందుకు పోతామని చెప్పి సందర్భంగా తెలియస్తూ భక్తులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా మహాశివరాత్రి ఉత్సవాలలో వేమునాడకు రండి స్వామివారిని దర్శించండి తరించండి స్వామివారి కృప కటాక్షాలకు పాత్రలు కావాలని చెప్పి సందర్భంగా భక్తులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తాం అందరికీ నమస్కారం